నమస్తే, welcome to NRTV. ఈరోజు వార్తా కథనంలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మీరు వీడియోలు అన్నీ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేరు. కాబట్టి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం అంటే మీరు వీడియో చూడడం ఒకటే కాదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా. కాబట్టి ఖచ్చితంగా దయచేసి మీరు అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అట్లయితేనే మాకు మంచి సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వార్తలోకి వెళ్దాం. సర్పంచ్ గిరి వేలం వెర్రి, ఏకగ్రీవాల మాటున రూపాయలు లక్షల్లో వేలం పాటలు. గద్వాల జిల్లాలో రెండో రోజు 12 గ్రామంలో ఏకగ్రీవం. నిన్న తెలంగాణలో నిన్న ఫస్ట్ విడత నామినేషన్లు అన్నీ పూర్తయిపోయినాయి. ఫస్ట్ విడత నామినేషన్లు పూర్తయిన పక్షంలో ఎక్కడైతే ఏకగ్రీవాలు చేసుకుంటున్నారో, ఏ గ్రామంలో అయితే ఫస్ట్ విడత ఎలక్షన్లు ఉన్న దగ్గర ఎవరైతే ఏకగ్రీవం చేసుకుంటున్నారో, ఏకగ్రీవం చేసుకుంటే వాళ్ళందరూ కూడా నిన్న ఫైనల్ అయిపోయారు. ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడింది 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 అది వేరు. నిన్న ఎక్కడికి నిన్నైతే ఫస్ట్ విడత నామినేషన్లు ఎక్కడైతున్నాయో ఆ ఊర్లల్లో ఏకగ్రీవం చేసుకున్న వాళ్ళు సర్పంచ్లు అయిపోయినట్టే ఇంకా. ఎందుకంటే నామినేషన్ పడ్డది కాబట్టి. నామినేషన్ పడకముందు అది కౌంట్లకు రాదు. నామినేషన్ పడ్డది కాబట్టి వాళ్ళు ఏకగ్రీవం కౌంట్లకు వస్తుంది. ఇక ఒక్కొక్క దగ్గర ఇక కోట్లలోనే వాళ్ళకింది ఇక ఏకగ్రీవం పదవి కూడా. ఇది చూడండి, మీకు కనిపిస్తూ ఉంటుంది. గద్వాల జిల్లాలో రెండో రోజు 12 గ్రామాల్లో ఏకగ్రీవం. మిట్టదొడ్డిలో 90 లక్షలు, వీరాపురంలో 50 లక్షలు, సద్దులోనిపల్లిలో శ్మశాన వాటికకు 2 ఎకరాలు ఇచ్చిన వ్యక్తికి దక్కిన పదవి. నేటితో తొలి విడత ఎన్నికల నామినేషన్ల స్వీకరణ పూర్తి. ఒక్కొక్క ఊర్లో 90 లక్షలు చూడండి, ఇగో మిట్టదొడ్డిలో 90 లక్షలు, వీరాపురంలో 50 లక్షలు. అంటే ఒక్కొక్క ఊర్లో కోటి రూపాయలకు మించే పాటలు పాడారు. అవి ఇంకా అఫీషియల్గా బయట వేస్తలేరు. కానీ ఒక్కొక్క ఊర్లో కోటి, కోటిన్నర రూపాయలు కూడా సర్పంచ్ పదవికి. అట్లా అట్లా త్యాగం చేసే వాళ్ళు కూడా ఉన్నారు పదవి కోసం. చాలా చోట్ల కూడా ఒక ఆయన అయితే 2 ఎకరాల భూమి ఇచ్చిండంట. చూడండి, ఇగో. సద్దునపల్లిలో శ్మశాన వాటికకు 2 ఎకరాలు ఇచ్చిన వ్యక్తికి దక్కిన పదవి 2 ఎకరాలు. ఈ రోజు తెలంగాణలో ఏడ చూసినా, ఏ జిల్లాలో చూసినా, తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో చూసినా ఎకరంకు 40-45 లక్షలకు మించి లోపల లేదు. అది లోపల ఉంటేనే 45 లక్షలు, రోడ్డుకు ఉంది అంటే మాత్రం అది 90 కోటి రూపాయలు, 90 లక్షలు కోటి రూపాయలు. ఆ లెక్కలు చూసుకుంటే ఈజీగానే 2 కోట్లు పెట్టినట్టు. ఆ ఊరు గ్రామ ప్రజల కోసం శ్మశాన వాటిక కోసం 2 ఎకరాలు ఇప్పించిండు కదా, ఆ లెక్కలు చూసుకుంటే 2 కోట్లు పెట్టినట్టు ఆయన రోడ్డుకే ఉంది అనుకుంటే ఇలాంటి. అంటే సర్పంచ్ కోసం చూడండి ఎంత ఎంత తాపత్రయపడుతున్నారు. చాలా చోట్ల, అన్ని చోట్ల కూడా అట్లనే ఉన్నది పరిస్థితి. కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే హోరా హోరా నడుస్తున్నది పోటీలు. ఏకగ్రీవం ఇంకా నయం, వీళ్ళు పుణ్యాత్ములు ఎవరో ఏకగ్రీవం ఒప్పుకున్నారు ఆ ఊరోళ్ళు కూడా. అంటే ఆ ఊరు భవిష్యత్తు కోసం ఆలోచన చేసే వాళ్ళే ఉన్నారు వాళ్ళు. ఈ పోటీకి పోయే దగ్గర పోటీకి పోయే మనిషి అపోజిట్ మనిషి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏకగ్రీవం ఒప్పుకుంటలేరంటే ఆ ఊరు భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నట్టు కాదు, ఆడున్న పంతాలు పట్టింపులతో వాళ్ళు పనిచేస్తున్నట్టు.
అట్లనే చూసుకున్నట్టు ఈ ఊర్లో ఏవైతే ఉన్నాయో ఆ ఊర్లో అన్ని ఊర్లు కూడా చాలా అదృష్టం. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండింగ్ కాకుండా వీళ్ళు సొంత ఫండ్ పెట్టేవారు. ఇప్పుడు 90 లక్షలు, ఒక 90 లక్షలతోటి ఊరుకు కావాల్సిన అన్ని పనులు చేసుకోవచ్చు. ఒక ఊరు గ్రామ సర్పంచ్కి ఏకగ్రీవంగా చేసుకున్నందుకు ఆయనకు 90 లక్షలు పెట్టిండు ఆయన ఊరు మీద. ఆ 90 లక్షలతో నీకు ఊర్లో అన్ని డెవలప్మెంట్ పనులు చేసుకోవచ్చు. నీకు ఇంకా ఫండింగ్ కోసం ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. ఫండింగ్ వచ్చేసరికి నీకు మొత్తం అంతా రెడీ చేసుకొని వచ్చిన ఫండ్తో వాళ్ళు మెయింటైన్ చేస్తే చాలు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది. ఆ ఊరోళ్ళు కూడా అదృష్టవంతులే. చాలా ఊర్లు కూడా దాన్ని ఒక శాంపుల్గా తీసుకోవాలి. అన్ని ఊర్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో అన్ని విలేజెస్ కూడా దాన్ని ఒక మోడల్గా తీసుకోవాలి. ఎందుకంటే అది మంచిదే, శుభసూచిక అది. ఎందుకంటే ఒక్కొక్క ఊరుకు కోటి కోటి రూపాయలు వస్తుందంటే నీకు ఫండింగ్ తోటి పని లేదు, మొత్తం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అట్లా ఉంటుంది పరిస్థితి. కానీ కావు, పోటీ ఉన్న జాగాలో ఏకగ్రీవమయ్యే పరిస్థితి లేదు ఇక. ఎందుకంటే నువ్వా నేను అన్నట్టు ఉన్నది పరిస్థితి. నేటితో తొలి విడత ఎన్నికల నామినేషన్ల స్వీకరణ పూర్తి. తొలి విడత నామినేషన్లు కూడా పూర్తి అయిపోయినాయి. ఇంకా కొంతమందికి ఏం డౌట్ ఉందంటే మళ్ళీ ఎవరు కేసు వేసిరంట కోర్టులో, సర్పంచ్ ఎన్నికలు ఆగిపోతాయంట అని చెప్పేసి ఒక భ్రమ కల్పించారు. ఏదో ఒక ఫేక్ వార్త కూడా మొత్తం వైరల్ అయింది. కానీ అది నిజం కాదు. ఆల్రెడీ కోర్టు డిసైడ్ అయ్యి చెప్పేసింది. స్పీకర్కు కూడా దాని విషయంలో ఇంకా సీరియస్ అయింది అంటే అర్థం చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా సీరియస్ అయింది కోర్టు. అంటే అంత ఆషామాషిగా చెప్పలే తీర్పు. ఎవ్వరు ఏం చేసినా ఇప్పుడు ఎలక్షన్ పెండింగ్ పడే అవకాశం లేదు. ఎందుకంటే కోర్టు స్టే ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది, కావాల్సిన కంటే ఎక్కువ లేట్ అయిపోయింది. కాబట్టి కోర్టు కూడా సహనం కోల్పోయింది. ఇప్పుడు ఆగే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయి, దాన్ని ఆపే ప్రసక్తే లేదు. ఎవరు కూడా భ్రమపడకండి. ఎలక్షన్కు పోటీ చేయాలనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే ధైర్యంగా ముందుకు రండి, ధైర్యంగా పని చేసుకోండి. వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి, వాళ్ళ ధర్మం వాళ్ళని కాపాడుతుంది. అంతేగాని అరే ఆగిపోతాయేమో అని డౌట్ తోటి చేయకుండా ఉన్నారనుకోండి, కోల్పోతారు మీరు. వచ్చిన అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేది అయిపోతాయి, అట్లా డౌట్ ఏం లేదు, అది క్లియర్ చేసుకోండి. ఇక 4236 సర్పంచ్ పదవులకు 8198 నామినేషన్లు. మొత్తం అంటే డబల్ డబల్ వస్తాయి, కొన్ని మిస్ అయినట్టున్నాయి కానీ డబల్ వస్తాయి మ్యాక్సిమం. బలవంతపు ఏకగ్రీవాలను హైకోర్టులో సవాల్ చేస్తాం. నిఘా వేదిక, స్థానిక ప్రభుత్వాల సాధికారిక వేదిక. గిరిజన ఓటరు ఒక్కరు లేరు, అయినా ఎస్సీలకు రిజర్వేషన్.
అమ్రాబాద్ మండలంలోని 5 గ్రామాల పరిస్థితి ఇదంట. ఏకగ్రీవాలు ఆగడం లేదు సరికాదా? ఏకగ్రీవాలు ఆగడం లేదు సరికదా జోరందుకుంటున్నాయి. నామినేషన్లు హడావిడి, గ్రూప్ రాజకీయాలు, విజయం కోసం ఎత్తులపై పై ఎత్తులతో కూడిన రాజకీయాలతో వేడెక్కే గ్రామాలు. విజయం కోసం ఎత్తులతో పై ఎత్తులు కూడిన రాజకీయాలతో వేడెక్కే గ్రామాలు కూడా చిత్రంగా ఐక్యరాగం వినిపిస్తున్నాయి. వీరో వారో ఎవరైతేనేం వేలంపాటలో పోటీ పడండి, సర్పంచ్ అవ్వండి అంటున్నాయి. సర్పంచ్ పదవులకు వేలం నిర్వహించడంపై ఈసీ హెచ్చరించినా లెక్క చేయడం లేదు. పోటీలో ఉండి పోటాపోటీగా ఓటర్లకు డబ్బు, మద్యం పంపిణీ చేయడం కంటే గ్రామాభివృద్ధి కోసం వేలంపాట నిర్వహించని పదవి ఏకగ్రీవం చేయకుంటే తప్పేంటి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. గద్వాల జిల్లాలో మొదటి రోజు 4 పంచాయతీలు ఏకగ్రీవం కాగా రెండో రోజు 12 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయి. గట్టు మండలం మిట్టదొడిలో ఒక వ్యక్తి రూపాయలు 90 లక్షల పదవిని పాడుకొని సర్పంచ్ సావయ్యాడు. పెంచికాలపాడులో సర్పంచ్, ఉప సర్పంచ్ పదవులకు కలిపి రూపాయలు 40 లక్షల చొప్పున వచ్చాయి. అరగిద్దలో రూపాయలు 30 లక్షలు, తుమ్మలపల్లిలో రూపాయలు 30 లక్షలు, ముచ్చోనిపల్లిలో రూపాయలు 16 లక్షలు, తారాపురంలో రూపాయలు 16 లక్షలకు ఆశావాహులు పదవులు కొట్టేశారు. గద్వాల మండలం వీరాపురం గ్రామ సర్పంచ్ పదవికి రూపాయలు 50 లక్షలు పలికింది. ఇదే మండలంలోని కుర్వపల్లిలో 45 లక్షలు, ఈడిగోనిపల్లిలో 10 లక్షలు, పుటాన్పల్లిలో 10 లక్షలు సర్పంచ్ పదవులను ఏకగ్రీవం చేశారు. కోటిదొడ్డి మండలం సుల్తానపురంలో రూపాయలు 8 లక్షలు, దారూర్ మండలంలోని కొత్తపాలెంలో 26.50 లక్షలకు పదవులను అభ్యర్థులు దక్కించుకున్నారు. రెండో విడత నోటిఫికేషన్ రాకముందే ఐజ మండలంలో ఇడిగోనిపల్లి సర్పంచ్ పదవిని రూపాయలు 7.50 లక్షలకు ఒకరు దక్కించుకోగా, కిష్టాపురం గ్రామం సర్పంచ్ పదవి రూపాయలు 10.5 లక్షలు పలికింది. ముల్దకల్ మండలంలో సుద్దలోనిపల్లి గ్రామ శ్మశాన వాటిక కోసం 2 ఎకరాల స్థలం ఇచ్చినందుకు వ్యక్తిని సర్పంచ్ పదవిని కట్టుబెట్టారు. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బలవంతపు ఏకగ్రీవాలను రద్దు చేయాలని నిఘా వేదిక, స్థానిక ప్రభుత్వాల సాధికారిక వేదిక డిమాండ్ చేశాయి. బలవంతపు ఏకగ్రీవాలను హైకోర్టులో సవాల్ చేస్తామని స్పష్టం చేశాయి. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు ఎస్ యాదయ్య గౌడ్తో కలిసి సంఘాల రాష్ట్ర కన్వీనర్లు వివి రావు, బండ రామ్మోహన్ రావు మాట్లాడారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వల్ల ఎవరైతే ఏకగ్రీవం చేస్తున్నారో ఆ ఏకగ్రీవంపై ఈసీ సీరియస్ అవుతున్నది. ఎందుకంటే బలవంతం ఏకగ్రీవం ఉంటుంది. ఊరుకు మొత్తం ఒక మనిషి నచ్చడు, టోటల్ ఊరుకు మొత్తం కలిపి ఒకే మనిషి నచ్చడు కాబట్టి ఆ ఒక్క మనిషిని ఎట్లా చేస్తారు?
వాళ్ళకి ఇష్టం ఉండదు కదా, ఇష్టం లేని వాళ్ళు మరి ఓటు ఎక్కడ వేయాలి? మరి ఇప్పుడు పోటీ లేదు, పోటీ లేనప్పుడు ఎలక్షన్ జరగదు. ఆ ఎలక్షన్ జరిగినప్పుడు ఆ మనిషి నచ్చని వ్యక్తి ఉంటారు, ఆయన ఎవరు ఓటేయాలి? కాబట్టి ఎలక్షన్కు పోయే గెలిచి రావాలి సర్పంచ్గా అని చెప్పేసి ఏమో ఈసీ వాదన. ఈసీ వాదన ఏముందంటే ఖచ్చితంగా ఎలక్షన్కి పోయి ఎలక్షన్ కొట్లాడి ఎలక్షన్లో గెలిచి వస్తే మాత్రమే ఆయన సర్పంచ్గా వ్యవహరించబడతాడు అని చెప్పేసి ఈసీ మాటలు. ఎందుకంటే ఒకటే ఊరిలో ఖచ్చితంగా ఒక మనిషి నచ్చిన వ్యక్తులే ఉండరు, ఆయనకు అపోజిషన్ కూడా ఉంటుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక 70% మనుషులు అందరూ కలిసి చేసే దానికి ఒక 30% ఖచ్చితంగా తప్పని పరిస్థితుల్లో ఒప్పుకుంటారు. కాబట్టి ఆ 30% గురించి కూడా ఆలోచించాలనే విషయంతో ఈసీ మాట చెప్తుందన్నమాట, ఏకగ్రీవాలు వద్దు, పోటీ చేపియండి అని చెప్పి. కాకపోతే ఈ పోటీ చేయడం వల్ల కూడా ఇంకా కక్షలు పెరుగుతాయి, కానీ ఏకగ్రీవం వల్లనే ఇంకా ఊరు కూడా భవిష్యత్తు బాగుపడే అవకాశం ఉంటుందని చెప్పి కూడా గుర్తు చేసుకోవాలి వీళ్ళు. చాలా వరకు కూడా ఏ ఊర్లో చూసినా ఒకటే మనిషి ఉన్నాడు అనుకుంటే అది వేరు, చిన్న చిన్న తాండాలకు వర్కౌట్ అవుతుంది. కానీ ఒక 2-3 వేల ఓటర్స్ ఉన్న ఊర్లకు మాత్రం ఇది సెట్ కాదు. ఎందుకంటే ఒక మనిషి నచ్చిన వ్యక్తులే ఉండరు. ఖచ్చితంగా పోటీకి పోవాలి, నిజంగానే కూడా పోటీకి పోతేనే మంచిది. మరో వార్త చూస్తాం, ఎన్నికలకు సంబంధించింది. లోకల్ బాడీ ఎలక్షన్స్ మొత్తం ఆగిపోతాయి, మళ్ళీ కేసులు పడుతుంది అని చెప్పేసి ఇంకా అనుకుంటారు కదా, దాని విషయంలో కూడా ఎన్నికల ప్రక్రియను ఆపలేం, బీసీల్లో కేటగిరీల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేయలేకపోవడంపై petition. Chief justice Aparesh Kumar Singh, justice Mohiuddin ధర్మాసనం విచారణ. రిజర్వేషన్ల జీవో 46పై స్టేకు హైకోర్టు నిరాకరణ. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికలకు సంఘానికి నోటీసులు జారీ. ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది కోర్టు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల విషయంలో స్టే ఇయ్యలేము, ఇప్పుడు ఎలక్షన్ ఆపలేమని చెప్పి. చూడండి కనిపిస్తుంది, బీసీలో కేటగిరీల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేయకపోవడంపై పిటిషన్, జీవో 46పై స్టేకు హైకోర్టు నిరాకరణ, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ. రాజ్యాంగం నిర్దేశిక ఎన్నికల ప్రక్రియను అడ్డుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లు జీవో 46పై స్టే ఇవ్వడానికి నిరాకరించింది. ఒక్కసారి ఎన్నికల ప్రక్రియ మొదలై నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత అందులో జోక్యం చేసుకోలేమని సుప్రీంకోర్టు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలకు అడ్డుకోరాదని చెప్పిన విషయాన్ని గుర్తు చేసింది. దీంతో మొత్తం రిజర్వేషన్లు 50% లోపు ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన తాజా జీవోకు అడ్డంకులు తొలగినట్లయింది. బీసీల్లో A, B, C, D కేటగిరీల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేయడం చెల్లదని, బీసీలకు మొత్తంగా రిజర్వేషన్లు ఇస్తూ జారీ చేసిన జీవోను కొట్టేయాలని, అలాగే మొత్తం రిజర్వేషన్లు 50% దాటకుండా నిర్దేశిస్తున్న పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 285Aకు రాజ్యాంగ భద్రత లేదని పేర్కొంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది.
మదివాల మత్స్యదేవ రజకుల సంఘం ప్రధాన కార్యదర్శి ఎస్ లక్ష్మయ్య తదితరులు ఈ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై chief justice Aparesh Kumar Singh, justice మొహిద్దీన్ల ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున న్యాయవాది మలుగురు సుదర్శన్ వాదనలు వినిపిస్తూ ప్రస్తుత రిజర్వేషన్లు ఏ ప్రాతిపదికన ఖరారు చేశారో సదరు డెడికేటెడ్ కమిషన్ రిపోర్టును ప్రభుత్వం బయటపెట్టడం లేదన్నారు. ఏ లెక్కల ఆధారంగా రిజర్వేషన్లు ఇచ్చారో తెలుసుకునే హక్కు బీసీ వర్గాలకు ఉందని తెలిపారు. బీసీలకు గంపగుత్తగా రిజర్వేషన్ ప్రకటించడం వల్ల బీసీలో అత్యంత వెనుకబడిన కులాలకు అన్యాయం జరుగుతుందని, బీసీల్లో అత్యధికంగా ఉన్న కాపు, ముదిరాజ్, యాదవ, గౌడ తదితర కులాలకు మాత్రమే రిజర్వేషన్ ఫలితాలు దక్కుతున్నాయని పేర్కొన్నారు. వాదనలు విన్న ధర్మాసనం రిజర్వేషన్ల జీవోపై స్టే ఇవ్వడానికి నిరాకరించింది. ఈ మేరకు బీసీల్లో సబ్ కేటగిరీ రిజర్వేషన్లు అంశంపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ చేసింది. నిజంగానే కూడా ఇప్పుడు కొంత ఈ కులాలు ఏవైతే ఉన్నాయో బీసీలల్లా వెనుకబడిన కులాలు, వీళ్ళందరికీ కూడా నిజంగా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఏడ చూసుకున్నా కూడా వీళ్ళకే ఎక్కువ, వీళ్ళకే వస్తున్నాయి. బీసీల్లో కూడా కనిపిస్తుంది కదా, కాపు, ముదిరాజ్, యాదవ, గౌడ తదితరులకు వీళ్ళకు మాత్రమే అవకాశాలు వస్తున్నాయి. ఏ ఊళ్ళో చూసినా ఇట్లాంటి వాళ్ళకే అవకాశాలు వస్తున్నాయి తప్ప నిజంగానే వెనుకబడిన కులాలకు ఇంకా కూడా అవకాశం రావట్లేదు. దాని విషయంలో కూడా ఒకసారి క్లారిటీ తీసుకోవాలి. ఒకసారి పునరావృతం చేసి దాన్నే కొంచెం రొటేషన్ పద్ధతులు ఇస్తే బాగుంటుండే. ఇప్పుడు కోర్టును అడుగుతున్నది కూడా, ఇప్పుడు బీసీ సంఘాల నాయకులు కూడా అడుగుతున్నది కూడా అదే, మీరు ఏ ప్రాతిపదికన మీకు రిజర్వేషన్ కల్పించారు, ఏ లెక్కల మీరు రిజర్వేషన్ కల్పించారు, ఇంతకుముందులాగా అదే కేసీఆర్ ఏదైతే చేపట్టిండో ఆ లెక్కలనే ఇచ్చిండా, లేకపోతే కొత్తది ఏమైనా మీరు చేంజ్ చేసి ఇచ్చిర్రా, మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు బీసీ సంఘాల నాయకులు. వాళ్ళు అడగడంలో ధర్మం ఉన్నది, వాళ్ళకి నిజంగానే అన్యాయం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట అయితే ఏదైతే ఉందో ఆ మాట ప్రకారం పోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీసీలకు అన్యాయం జరిగినట్టే. ఇంకా వాళ్ళకి 42% రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. 42% సరికాదు కదా, కనీసం 20% కూడా రాలే, సగం కూడా రాలే. 21% రావాలి సగం అంటే కూడా 18% వచ్చింది, 18%కే పరిమితం అయిపోయింది. వికారాబాద్ జిల్లాలో అయితే 18%కే పరిమితం అయిపోయింది. కాబట్టి ఒకసారి వీళ్ళు అడగడంలో కూడా న్యాయం ఉన్నది. ఖచ్చితంగా ఈసీ కూడా, ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయ్యి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి బీసీ సంఘాల నాయకులకు కోర్టు తరపున ఇవ్వాలి. ఇస్తేనే బీసీలకు కూడా అవగాహన వస్తుంది. కౌంటర్లు దాఖలు చేయడానికి ప్రభుత్వానికి 6 వారాలు, దానికి ప్రత్యుత్తరం ఇవ్వడానికి పిటిషనర్కు 2 వారాల గడువు కేటాయిస్తూ విచారణకు 8 వారాలకు వాయిదా వేసింది. మరోవైపు డెడికేటెడ్ కమిషన్ నివేదిక అందజేయాలన్న పిటిషనర్ న్యాయవాది విజ్ఞప్తిని పరిశీలించిన ధర్మాసనం కౌంటర్లు వేసిన సందర్భంగా ప్రభుత్వం కమిషనర్ రిపోర్టర్ను అందజేయకపోతే అప్పుడు కమిషనర్ రిపోర్టు ఇవ్వాలని ఆదేశిస్తామని తెలిపింది.
ఏదేం చేసినా ఖచ్చితంగా బీసీలకైతే ఒక రకంగా అన్యాయం జరిగిందని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళని మొత్తం మాయమాటలు చెప్పి మభ్యపెట్టి వాళ్ళందరినీ ఓట్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మేము బీసీ రిజర్వేషన్ కల్పించలేము, చట్టపరంగా అది చెల్లుతలే అని చెప్పేసి చేతులు ఎత్తేసారు నాయకులు కూడా. అది కొంతవరకు ఆ బీసీలకు అన్యాయం జరిగినట్టే. ఎవరైతే బీసీలు ఆశావాహులు ఉన్నారో, ఎవరైతే బీసీలు మాకు ఈరోజు ఇన్ని రోజులు అన్యాయం జరిగింది, మాకు ఇప్పుడు లాభం జరుగుతుందని ఎవరైతే ఆశపడ్డారో వాళ్ళందరికీ ఒక రకంగా అన్యాయం జరిగినట్టే. ఒకసారి వాళ్ళు కూడా వాళ్ళు పునరాలోచన చేయాలి, ఎవరైనా మనం ఏం చేస్తున్నామని చెప్పి. మరో వార్త చూసుకుందాం. జనవరి 1న అందరము లొంగిపోతాం, ఆయుధాలు కూడా అప్పగిస్తాం, ఆపరేషన్ కగారును నిలిపివేయండి, అరెస్టులు ఎన్కౌంటర్లు వద్దు, భరోసానిచ్చే రాష్ట్రంలో లొంగుబాటు. 3 రాష్ట్రాల స్పెషల్ జోనల్ కమిటీ ప్రతినిధి అనంత్ పేరిట నక్సల్స్ లేఖ, ఆపై గంటల వ్యవధిలోనే లొంగిపోయిన అనంత్ సహా 15 మంది. ఇప్పుడు నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో మావోయిస్టులు, వీళ్ళందరూ కూడా భయపడిపోయారు. ఎందుకంటే ఆపరేషన్ కగార్ తోటి అమిత్ షా గారు మొత్తం ఫోకస్ మొత్తం నక్సలైట్ల పైన పెట్టేసిండు. కాబట్టి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. వాస్తవానికి దయచేసి అమిత్ షా గారు మీరు కూడా వాళ్ళు దేశద్రోహులు కారు. నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశద్రోహులు కారు. వాళ్ళు కూడా దేశం కోసం ఒక రకంగా ఇండైరెక్ట్గా పోరాటం చేస్తున్న వాళ్ళే. అన్యాయం జరుగుతున్న చోట్లనే వాళ్ళు కూడా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు. వాళ్ళ పైన కూడా మీరు ఒకసారి వాళ్ళ విషయంలో కూడా కొంచెం న్యాయంగా ఉండండి వాళ్ళ విషయంలో. ఎందుకంటే ఎన్కౌంటర్ చేసినంత మాత్రాన మావోయిస్టులను చంపగలుగుతారు కానీ మావోయిస్టుల భావజాలను చంపలేరు. అది ఇంకా కొంచెం ఇంకా సీరియస్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చనిపోయినా కూడా ఇంకొకరు పుట్టుకొస్తారు. అట్లా కాకుండా వాళ్ళకు మంచి కౌన్సిలింగ్ ఇచ్చి మీకు ఇది కాదు మేము ఇది చేస్తామని చెప్పేసి ఒక వీడియో మీరు వదిలేరు అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా సదుద్దేశంతో వాళ్ళు బయటికి వస్తారు. బయటకు వచ్చి వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోతారు. వాళ్ళు వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలంటే మీరు ఒక మంచి మెసేజ్ తోటి ఒక వీడియో రిలీజ్ చేయండి. దాంతో వాళ్ళకి అర్థమై వాళ్ళే బయటికి వస్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఆపరేషన్ కగార్ తోటి మేము వాళ్ళు ఆగమైపోతున్నారు కాబట్టి మేము లొంగిపోతామని చెప్పేసి వాళ్ళు ఇండైరెక్ట్గా లేఖలు పంపిస్తున్నారు. వాళ్ళు డైరెక్ట్గా లేఖలే పంపిస్తున్నారు, మేము ఆపరేషన్ కగారుతో భయపడుతున్నాం కాబట్టి ఈ ఎన్కౌంటర్లు ఆపేయండి, అరెస్టులు ఆపేయండి, మాకు అవకాశం ఇవ్వండి, మేము అందరం కలిసిపోతాం జనజీవన స్రవంతిలో అని చెప్పేసి, జనవరి 1న మేము అందరం బయటికి వస్తామని చెప్పేసి అంటున్నారు. దానికి ప్రభుత్వం కూడా రెస్పాండ్ కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెస్పాండ్ కావాలి. రెస్పాండ్ అయ్యి ఈ ఆపరేషన్ కగారు వెంటనే ఆపేయాలి ఇది. ఎందుకంటే వాళ్ళు దేశద్రోహులు కారు, వాళ్ళు కూడా అన్యాయం పైన ప్రశ్నించేవాళ్ళే. ఇంతకుముందు ఏ కోటీశ్వరున్నో ఇంకెవరిని ఎవరినో పైన కోలేరు వాళ్ళు. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ మాత్రం ప్రశ్నిస్తారు వాళ్ళు, వాళ్ళ లేఖలతోటి కానీ వాళ్ళ ఇండైరెక్ట్ హింట్స్ తోటి కానీ. కాబట్టి అందరూ కూడా, ప్రజలు కూడా, ప్రభుత్వాలు కూడా వాళ్ళ పైన కొంచెం దయ చూపాలి. అమిత్ షా గారు మీరు కూడా ఖచ్చితంగా నక్సలైట్ల పైన కొంచెం దయ చూపండి. ఆపరేషన్ కగార్తోటి మీరు ఇచ్చిన ఏదైతే నవంబర్ 30 తారీఖు గడువు ఏదైతే ఉందో దానితోటి పోలీసులు కూడా ఉవ్వెత్తున ఎగురుతున్నారు. అది కరెక్ట్ కాదు. నక్సల్స్ కూడా వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా మనలో ఒకరే. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి దాని విషయంలో కూడా. వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటున్నారు ఆల్రెడీ, మేము బయటకు వస్తాం, మేము అందరూ జనజీవన స్రవంతిలో కలిసిపోతామని చెప్పి. కాకపోతే టైం ఇవ్వమంటున్నారు. ఆ టైం ఇచ్చేంత వరకు ఆగండి. నిజంగానే వాళ్ళ టైం ఇచ్చిన వరకు రాకపోతే మీరు ఇంకే ఎట్లాంటి గవర్నమెంట్ ప్రజల మంచి కోసం మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా అందరు ఆహ్వానిస్తారు. కాకపోతే ఈ నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టైం అడిగిన టైం మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మీరు పెట్టుకున్న డెడ్ లైన్ వరకు వాళ్ళు లొంగిపోవాలంటే వాళ్ళకి ఏ ఏ ప్లాన్లు ఉంటాయి, ఏముంటాయి, దాని ప్రకారం వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి వాళ్ళకి టైం ఇవ్వండి. మీరు మీ ఎండ్ టైంకి, మీ డెడ్ ఎండ్ టైంకి, వాళ్ళ స్టార్టింగ్ టైంకి ఏం లేదు, 1 మంత్ గ్యాప్ ఉన్నది, ఇవ్వండి. వాళ్ళు కూడా మనుషులే. నక్సల్స్ ఎప్పుడైతే లేఖ రాసిర్రో అలా లేఖ రాసిన వెంటనే కూడా రియాక్ట్ అయ్యారు. ఆల్రెడీ 15 మంది నక్సల్స్ లొంగిపోయారు. ఎవరైతే లేఖ రాసిర్రో ఆయన ప్లస్ 14 మంది లొంగిపోయారు ఆల్రెడీ. లొంగిపోతారు వాళ్ళు కూడా, వాళ్ళను స్వేచ్ఛగా వాళ్ళను కూడా బతకనిద్దాం, మనతో పాటు మనలో ఒకరిలాగా వాళ్ళను కూడా బతకనిద్దాం, వదిలేసేయండి. ఎందుకంటే మీరు ఇప్పటిదాకా ఎన్కౌంటర్ చేసిన ఎవరైతే ఆయన పేరేం పేరు హిడ్మా కూడా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి, ఇంకొక ఆయన తల్లి కూడా పాపం ఈరోజు బిక్కు బిక్కుమంటున్నారు వాళ్ళు. జర్నలిస్ట్ రగన్న వెళ్ళిండు అక్కడికి, వాళ్ళందరూ బిక్కు బిక్కుమంటున్నారు పాపం. తిండికి తిండి గతి లేదంట వాళ్ళకు. హిడ్మా కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ మావోయిస్టులలో ఉండి వాళ్ళు దేశానికి ద్రోహం చేసి కోట్లు కోట్లు తీసుకుపోయి వాళ్ళ ఇళ్ళలో పెట్టుకోలేరు. టైంకు తిండి కూడా తినే పరిస్థితులలో ఉన్నారు, తిండి కూడా తినలేని పరిస్థితులలో ఉన్నారు తల్లిదండ్రులు. ఇంకా కూడా హిడ్మా గారి దగ్గరికి నిన్న తొలివెలుగు రఘు గారు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన వెళ్ళినప్పుడు అక్కడ నుంచి సమాచారం ఏమొచ్చింది అంటే మాకు కూడా కనీసం తిండి గతి లేదు వాళ్ళకు, 3 పూటలు తిండి కూడా కరెక్ట్ లేదు వాళ్ళకు. అయినా కూడా అట్లాంటి వాళ్ళని ఫ్యామిలీని విడిచిపెట్టి వాళ్ళు మావోయిస్టులలో చేరిర్రు. ఎందుకంటే దేశం పైన జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం కోసమే, ఈ అన్యాయాన్ని అనగదొక్కడం కోసమే వాళ్ళు మావోయిస్టులలో చేరారు. కాబట్టి అందరూ కూడా వాళ్ళ పైన ఒకసారి దయించాలి. మావోయిస్టులు కూడా మనలోంటి మనుషులే. ఇంకా మనుషులన్నా కొంతవరకు అన్యాయం జరుగుతున్నప్పుడు అడగకుండా సపోర్ట్గా వాని పని వాడు చేసుకుంటున్నాడు. కానీ మావోయిస్టులు అది కాదు, తప్పు జరిగిన తర్వాత ఖచ్చితంగా ప్రశ్నించారు, వేణునికి చెప్పు దెబ్బతో కొట్టినట్టు కొట్టిర్రు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మావోయిస్టుల పైన దయ చూపాలి. మరో వార్త చూసుకుందాం. ఉజ్వల తెలంగాణలో మీరు 3000 మందిని తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ఆహ్వానిస్తున్న ప్రభుత్వం. ప్రముఖులకు సీఎం రేవంత్ పేరిట లేఖలు. సదస్సుకు బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్, ఆనంద్ మహీంద్రా తదితరులు. ముగింపు పట్టానికి అతిథిగా మెస్సీ. ప్రత్యేక ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహణ. ఉజ్వల తెలంగాణకు మీరు కూడా అని చెప్పేసి కొంతమందికి లేఖలు రాసి వాళ్ళని కూడా ఆహ్వానిస్తారంట. మొత్తం 3000 మందిని తెలంగాణకు ఆహ్వానిస్తున్న ప్రోగ్రామ్కి. మరో వార్త, కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వీసీ రాజీనామా. పీజీ వైద్య విద్యా పరీక్ష ఫలితాల్లో అక్రమాలపై తీవ్ర దుమారం నేపథ్యంలో వర్సిటీ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్లు విచారణలో వెల్లడి. ప్రభుత్వానికి రాజీనామా లేఖ పంపిన వైస్ ఛాన్సలర్. ఈ ఏడాది మార్చి 18న వీసీగా నియమితులైన డాక్టర్ నందకుమార్ రెడ్డి కాళోజీ వర్సిటీ వ్యవహారంపై సీఎం ఆగ్రహం. బాధ్యులపై కఠిన చర్యలకు ఆదేశం. ఇంతకుముందు పీజీ వైద్య విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి నిర్వహించిన పరీక్షల్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి సమాచారం ఉన్నది. ఆ అవకతవకలు జరిగిన విషయంలోనే నిన్న ఆల్రెడీ ఏదైతే అక్రమాలు జరిగినాయని చెప్పేసి, ఆ ఫలితాలలో ఏదైతే అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఏదైతే వాదనలు ఉన్నాయో దాని విషయంలోనే ఈయన ఎవరు మన నందకుమార్ రెడ్డి అన్నట్టు ఆయన, ఈ నందకుమార్ రెడ్డి అన్నట్టు ఆయన ప్రభుత్వానికి ఆల్రెడీ ఏమంటారు రాజీనామా చేసిండు, రాజీనామా లేఖ పంపిండు ప్రభుత్వానికి. ఈ అవకతవకలు జరగకముందు ఉండాలి, తర్వాత పశ్చాత్తాపడి ఏం లాభం. కోకాపేటలో కోట్ల వర్షం, ఎకరం ధర రూపాయలు 151.25 కోట్లు. పోటీ పడిన డెవలపర్లు రెండు ప్లాట్ల విక్రయంతో హెచ్ఎండిఏకు రూపాయలు 1353 కోట్ల ఆదాయం. తెలంగాణలో భూములన్నీ ఆల్రెడీ స్వాహా పట్టిస్తూనే ఉన్నారు హైదరాబాద్లో. ఇంతకుముందే నేను పోయిన వారం రోజే చెప్పిన ఏమని, 5 ఎకరాలు ఆల్రెడీ అమ్మి పడేసారు, అందులో పోయినాయని చెప్పి. ఇప్పుడు మళ్ళా రెండు ప్లాట్లు అంట, రెండు ప్లాట్ల విక్రయంతో హెచ్ఎండిఏకు రూపాయలు 1353 కోట్లు. మళ్ళీ హెచ్ఎండిఏ వాళ్ళకు ఈ ట్యాక్స్ల రూపంలో వచ్చిన పైసలన్నీ ఏం చేస్తారో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం భూములు లేపుడు మీదే ఉన్నారు. తెలంగాణలో మొత్తం భూమి ఇంత ఇంత కొరవ అయితే పోతున్నది. డెవలపర్లకు ఇచ్చుకుంటా వాళ్ళ ప్లాట్లు కంపెనీస్ కడతానే ఉన్నారు. ఇంకేమైతే చూడాలి తెలంగాణలో, చూస్తూనే ఉన్నాం దారుణాలు, ఇంకేమైతే చూడాలి. Thank you. చలో తీసే దాంట్లో కూడా చిన్న.